హలో హాయ్ గైస్, ఈరోజైతే మరో కొత్త వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేసాను. ఏంటా అని చూస్తున్నారా? అదే అండి, దిష్టికి బూడిది గుమ్మడికాయ అండి. అంటే బూడిది గుమ్మడికాయనే కట్టాలన్నట్టు మనకి ఇంటికి దిష్టి తగలకుండా, లేదంటే ఆఫీస్ పర్పస్కి అయినా, లేదంటే ఏదైనా బిజినెస్ అంటే వాటికి గుమ్మాల దగ్గర కడతారన్నమాట. అంటే ఇప్పుడు రెంట్కున్న దగ్గర ఎక్కడ కట్టాలి అనేసి అంటే మన ఇంటి ముందు అదే డోర్ దగ్గర అయినా మన గడప ముందు అక్కడ ఒక చిన్నగా ఏదైనా తాడు లాంటిది అడ్జస్ట్ సెట్ చేసుకొని అయితే ఈ విధంగా అయితే కట్టుకోవాలన్నమాట. చాలా మంచిదండి. మనకి ఏదైనా దిష్టి, నరదిష్టి కానీ ఏదైనా దిష్టి ఉన్నా కూడా ఆ గుమ్మడికాయ మీదనే పోతుంది అనేసి అయితే ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం అండి. అయితే ఇంకా మా వారైతే ఈరోజు ఇది గుమ్మడికాయ ఎప్పుడు కట్టాలి మెయిన్ అంటే అమావాస్యకే కడతారండి. అమావాస్యకి కడితే చాలా మంచిది అన్నట్టు. మొన్న దీపావళికి అమావాస్యకి కట్టలేదు, కొంచెం అంటే అది కొంచెం బాగానే ఉంది అనేసి, అంటే దిష్టి తగలేదు. మనకు దిష్టి తగిలిందని ఎట్లా తెలుస్తుంది అని అంటే మనకు ఆ గుమ్మడికాయ కట్టిన 10 రోజులక 20 రోజులక వెంటనే పాడైపోతుంది చూసారా, అప్పుడు చాలా దిష్టి తగిలిందని అర్థమండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయకి ఏంటంటే అస్సలు వాటర్ పోసి అయితే కడగద్దండి. మెయిన్ చేయాల్సింది అస్సలు అంటే అస్సలు వాటర్ పోసి కడగద్దు. మళ్ళీ ప్లస్ నూనె కూడా రాయొద్దు. జస్ట్ ఇప్పుడు నేను చూపించిన విధంగా గిన్నెలో కొంచెం కుంకుమ తీసుకొని అందులో కొంచెం ఒక్క చుక్క నూనె అట్లా, ఎందుకంటే మనకు ఆ బొట్టు మంచిగా ఉండడం కోసం అయితే ఈ విధంగా మా వారు ఏంటంటే కొంచెం ఆయిల్ చుక్క ఎక్కువ పడ్డది, ఇంకా సరేలే ఇంకా అనేసి పెట్టేశాడు. దీని మీద ఏం రాయాలంటే ఓం స్వస్తిక్ అలా, లేదు అంటే మీ ఇష్టం అండి, బొట్లైనా మామూలుగా బొట్లు పెట్టుకున్నట్టు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే మనకి ఇది బిల్డింగ్ గుమ్మం దగ్గర అంటే గేటు దగ్గర, ఇది ఎక్కడ ఉందంటే గేటు దగ్గర ఉందండి. ఈ విధంగా అయితే దీన్ని సెట్ చేస్తున్నారు. ఫస్ట్ ఇందులో పెడితే సరిపోలేదు, ఇంత హైట్ ఉంది చూడండి. ఇక్కడ ఒక డ్రమ్ వేసుకొని చైరు అవన్నీ వేసుకొని అయితే ఈ విధంగా కట్టేసాడు అన్నట్టు చూస్తున్నాడు అన్నట్టు. అది ఎటు సైడు మనకి ఈ స్వస్తికును ఓం ఎటు చూడాలంటే గేటు వైపు, అంటే మన దారి మనం ఎటు పోతామో రోడ్డు సైడ్ చూడాలన్నమాట. మన ఇంటి సైడు అస్సలు చూడొద్దండి, ఇది రాంగ్ ఉంది. మా వారు అదే నన్ను అడుగుతున్నారు అన్నట్టు, ఇది కరెక్ట్ ఉందా లేదా అని అంటే ఇంక కొంచెం తిప్పాలన్నమాట. సెట్ చేస్తున్నారు అంటే అది మెయిన్. ఇంకో చూడండి, ఇలా మనకి గేటుకి ఎదురుగా కరెక్ట్గా ఉంటే మీరు చూసేయండి, గేటుకి ఈ విధంగా ఆపోజిట్లో ఉంటే మనకి ఏ దిష్టి ఉన్నా కూడా ఇలా మన గేటు పోయే వాళ్ళు కూడా ఇట్లా చూస్తారు కదా, అది అనేది ఆ దృష్టి మొత్తం ఇటే తగులుతుంది అనమాట. ఆ ఓం స్వస్తిక్ అనేది ఇటు సైడే గేట్ సైడే ఉండాలన్నమాట. తిప్పేసి సెట్ చేశారన్నట్టు మొత్తం మీద. మీరు కూడా ఎప్పుడైనా సరే ఇలా గుమ్మానికి కంపల్సరీ కడితే మన డోర్ ఇంట్లోకి ఉండేటట్టు చూడకండి, బయట దారి సైడ్ మాత్రమే కంపల్సరీ వచ్చేటట్టు సెట్ చేసుకోండి. ఇగో ఇదైతే ఖరాబ్ అయిన గుమ్మడికాయ చూసేయండి, ఎలా ఎంత ఘోరంగా అంటే అంతగానం దిష్టి తాకింది అన్నట్టు. అసలు చాలా ఎన్ని రోజులు, 10 రోజులకే ఈ విధంగా అయిందంటే అది ఎంత దిష్టి తాకిందో ఒకసారి మీరే అబ్జర్వ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.